ఇవాళ పోతన గారు తమ భాగవత కావ్యంలో శివునిపై రాసిన ఒక పద్యాన్ని చెప్పుకుందాం. వాలిన భక్తి మ్రొక్కెద నవారిత తాండవ కేళికిన్ దయా శాలికి శూలికిన్ శిఖరిజా ముఖ పద్మ మయూఖ మాలికిన్ బాల శశాంక మౌళికి కపాలికి మన్మథ గర్వపర్వతోన్మూలికి నారదాది ముని ముఖ్య మనస్సరసీరుహాళికిన్. వాలిన భక్తి మ్రొక్కెద. వాలిన భక్తి అంటే ఒక కర్ర ఆధారం లేనప్పుడు ఎలా అయితే వాలిపోతుందో, ఒక శివుని యందు శరణాగతి చేసిన ఒక భక్తుడు నాకు ఆధారం నీవే శివ అంటూ, నా నిర్వాకం ఏమీ లేదు, అంతా నీవే అన్న ఆ శరణాగత స్థితిలో శివుని పాదాల యందు వాలిపోయి మొక్కడాన్ని వాలిన భక్తి మ్రొక్కెద అంటున్నారు కవిగారు. వాలిన భక్తి మ్రొక్కెద అవారిత తాండవ కేళికిన్. తాండవ కేళికిన్ అంటే శివతాండవాన్ని ప్రస్తావిస్తున్నారు. మనకి శివుని తాండవ రూపాలైన నటరాజాది రూపాల గురించి తెలిసే ఉంటుంది. నటరాజస్వామి యొక్క మూర్తిపై ఇక్కడ అవారిత తాండవ అంటే ఎల్లప్పుడూ, అంటే వారింపలేని తాండవం అంట. ఇక్కడొస్తుంది మన భారతీయ తత్వశాస్త్రం. అంటే వారింపలేని అంటే ఆపడం అనేది లేని తాండవం అంటున్నారు. అంటే మొదలు తుది లేని తాండవం అంటే కాలానికి అతీతమైన తాండవం అనడంలో ఈ నటరాజ మూర్తిలో అటామిక్ ఫిజిక్స్ రిలేటెడ్ అయిన కాన్సెప్ట్స్ ఎన్నో ఉన్నాయంటూ విదేశీ మేధావులు ఎన్నో పుస్తకాలు రాశారని మనం వింటూ ఉంటాం. కాబట్టే European Organisation for Nuclear Research అన్న ఒక సంస్థ, స్విట్జర్లాండ్లో ఉన్న సంస్థ హెడ్ క్వార్టర్స్లో నటరాజమూర్తిని ఉంచారు అక్కడ. He symbolizes particle physics and concepts of cosmics dance అన్నట్టు ఒక డిస్క్రిప్షన్ రాసి ఉంటుంది అక్కడ. కాబట్టి మన తత్వశాస్త్రం ఎంత లోతైనదో మనం తెలుసుకోవాలి. ఏదో కవులు ఏదో ప్రాసలు పదాలతో ఏదో పద్యాలు రాసేశారు అనుకుంటే మనకంటే మూర్ఖులు ఉండరు. వారు ఆ తత్వశాస్త్రంలో ఎంత లోతుగా అధ్యయనం చేసుంటే అవారిత తాండవ కేళికిన్ అని రాస్తారో మనం ఆలోచించి గమనించాలి. అవారిత తాండవ కేళికిన్ దయాశాలికి శూలికిన్. దయాశాలి, దయయే రూపమైన శివుడు, శూలి, శూలి అంటే త్రిశూలం చేత పట్టినవాడు అని. శూలికిన్ శిఖరిజా ముఖపద్మ మయూఖమాలికిన్. ఇది మొత్తం ఒకే సమాసం. శిఖరిజ, శిఖరి అంటే శిఖరములు కలది, ఏది? కొండ. శిఖరిజ అంటే కొండకు జనించినది, అంటే కొండ కూతురైన పార్వతీదేవి. శిఖరిజ ముఖపద్మ, పార్వతీదేవి ముఖం ఒక పద్మం వలె అందంగా ఉంటే ఆ పద్మం ఎప్పుడు విచ్చుకుంటుందంటే, పద్మం ఎప్పుడు విచ్చుకుంటుంది? సూర్యకాంతికి విచ్చుకుంటుంది. అంటే సూర్యుడు రాగానే పద్మం విచ్చుకుంటుంది. మరి పార్వతీదేవి ముఖం కూడా ఒక పద్మం కదా, ఆ పద్మం ఎప్పుడు విచ్చుకుంటుందంటే శివుని చూసినప్పుడు విచ్చుకుంటుందట. అందుకే శిఖరిజ ముఖపద్మ మయూఖమాలికిన్ అంటున్నారు. అంటే మయూఖమాలి, మయూఖములు అంటే కిరణములు, మయూఖమాలి అంటే కిరణములను మాలగా కలిగిన సూర్యుడు అని అర్థం. ఇక్కడ శివుని సూర్యునితో పోలుస్తున్నాడు. శివుడు అనబడే సూర్యుడి ఉదయం అయినప్పుడు పార్వతీదేవి ముఖపద్మం విచ్చుకుంటుంది అంటున్నారు. అంటే పార్వతీదేవికి శివుడిపై ఉన్న ఆ ప్రేమని, ఆ అనురాగాన్ని శిఖరిజా ముఖపద్మ మయూఖ మాలికిన్ అన్న సమాసంలో కవి ప్రతిపాదిస్తున్నారు. బాల శశాంక మౌళికి. శశాంక, శశము అంటే కుందేలు అని అర్థం. కుందేలు మచ్చలాంటిది చంద్రుల్లో ఉంటుంది కాబట్టి చంద్రుడికి శశాంకుడు అని పేరు. ఇక్కడ కేవలం శశాంకుడు కాదు, బాల శశాంకుడు అంటే చిన్ని చంద్రుడు అన్నమాట. అంటే తదియనాటి చంద్రుడు. ఆ తదియనాటి చంద్రుణ్ణి శివుడు ధరించుంటాడు కదా, శివుడి తలపై తదియనాటి చంద్రుడు ఉంటాడు కాబట్టి బాల శశాంక మౌళి అని పేరు ఆయనకి. బాల శశాంక మౌళికి కపాలికి అంటే చేతిలో కపాలం పట్టుకున్నవాడు లేదా కపాలమాలని ధరించినవాడు. ఆ కపాలములు దేనికి సంకేతం అంటే కాలాతీత తత్వానికి సంకేతం. ఆ కపాలములన్నీ ఎన్నో బ్రహ్మదేవుళ్ళ తలల పుర్రెలట. అంటే అనంతమైన కాలంలో ఎందరో బ్రహ్మలు వచ్చి వెళ్ళిపోతూ ఉన్నా ఆయన మాత్రం శాశ్వతంగా ఉంటాడు అన్న తత్వానికి సంకేతంగా ఆయన కపాలమాలని ధరించి ఉంటాడు అని ఒక తత్వరహస్యం. కాబట్టి కపాలికి మన్మథ గర్వపర్వతోన్మూలికి, మన్మథుడి గర్వమనబడే పర్వతాన్ని నిర్మూలం చేసినవాడు అని. అంటే ఇక్కడ ఒక లీలని కూడా స్ఫురింపజేస్తున్నారు. అంటే ఒకసారి మన్మథుని దహనం చేస్తాడు కదా శివుడు, ఆ లీలని కూడా భావించవచ్చు. లేదా అందంలో మన్మథుడి గర్వాన్ని అణచే అంత అందగాడు శివుడు అన్న అర్థాన్ని కూడా తీసుకోవచ్చు. మన్మథ గర్వ పర్వతోన్మూలికి నారదాది మునిముఖ్య మనస్సరసీరుహాళికిన్. నారదుడు మొదలైన మహర్షులందరూ తమ హృదయ పద్మంలో శివుని ధ్యానిస్తూ ఉండగా ఆ పద్మాలలోని, ఆ హృదయ పద్మాలలోని మకరందాన్ని ఆస్వాదించడానికి శివుడు ఒక భృంగంగా ఆ భక్తి మకరందాన్ని ఆస్వాదిస్తాడు అంటూ నారదాది ముని ముఖ్య మనస్సరసీరుహాళికిన్. సరసీరుహం అంటే పద్మం అని అర్థం, అళి అంటే భృంగం అని అర్థం. కాబట్టి నారదాది ముని ముఖ్య మనస్సరసీరుహాళికిన్ అంటున్నారు పోతన గారు.